అర్జునుడు కొలువులోకి ప్రవేశించి బృహన్నల నామంతో అంతఃపురంలోకి ప్రవేశించగానే వేరొక దిక్కు నుంచి నకులుడు వస్తున్నాడు. ఇప్పుడు చూస్తున్నాడు మళ్ళీ విరాట్ రాజు. ఇప్పుడు విరాట్ రాజే చూస్తున్నాడని మీరు అనుకోకండి, లోపలికి వస్తుంటే అలా విరాట్ రాజు చూస్తూ ఉండిపోయాడు. కానీ అనుమానంతో చూసి ఈయన ఎవరో చూడండి మీరు కూడా అని చెప్పాడు ఇప్పటిదాకా. ఇప్పుడు ఎలా చూస్తున్నారో తెలుసా చూసేవాళ్ళందరూను? అంబుజముల్ సముద్యరుణాంశుని కన్న విధంబునన్ వికాసంబున నుల్లసిల్లి జనచారు విలోచనముల్ నిజోజ్వలాంగంబున కద్ధిమై అభిముఖంబులుగా చనుదించి దైవయోగంబున భూవిభుండు తురగంబుల తేరగ పంచి చూడగన్. అప్పుడే ప్రభువు ఎందుకో ఎవరినో ఆజ్ఞాపించాడు, గుర్రాలు కొందాం అనుకుంటున్నాను, మంచి గుర్రాల మందలు తీసుకురండి చూద్దాం, ఎటువంటి గుర్రాలు మనం తీసుకోవచ్చు అన్నాడు. గుర్రాల్ని తీసుకొస్తున్నారు. ఈ వచ్చిన పిల్లాడు ప్రభువుని చూడలేదు, ఆయన ఆ వస్తున్న గుర్రాల వంక చూస్తూ వస్తున్నాడు. ఇప్పుడు ప్రభువు సభలో ఉన్న వాళ్ళు గుర్రాల వంక చూడాలి, వస్తున్నవాడు గుర్రాల వంక చూస్తూ వస్తున్నాడు. వీళ్ళందరూ పిల్లాడి వంక చూస్తున్నారు. ఎలా చూస్తున్నారట అంటే, మొగ్గగా ఉండి సరోవరంలో ఉండేటటువంటి తామర మొగ్గలు సూర్యకిరణాల కోసం ఎదురు చూసి బాలసూర్యుడి కిరణం తగలగానే ఇలా విచ్చుకున్నట్టు ఆ వస్తున్నటువంటి నకులుణ్ణి ఇలా ఒకసారి చూడగానే, మామూలుగా చూడడం అంటే ఇలా చూస్తూ ఉంటాం కదండి, మామూలుగా ఇలా చూస్తూ ఉంటాం. ఇలా చూస్తున్న వాళ్ళు అలా నకులుడి వంక వస్తున్న వాడిని చూశారు, గుర్రాలు చూస్తూ ఇలా చూశారు అంతే. అని ఇలా ఉన్న పద్మపు మొగ్గ ఇలా అయినట్టు బాలసూర్యుణ్ణి చూసినటువంటి పద్మాలు ఎలా విచ్చుకుంటాయో నకులుణ్ణి చూసిన సభలోన వాళ్ళందరి కళ్ళు ఇలా విచ్చుకున్నాయి, ఇలా చూస్తున్నారు. అబ్బా ఏమి అందం అంటున్నారు. ఎలా ఉన్నాడు ఆయన? గుర్రాల్ని మేపుకునేటటువంటి వాడి రూపంలో ఉన్నాడు. అయితే అందం దాగిందా? ఎందుకు కదు మట్టి పూసు బయలుదేరాడు అరణ్యవాసానికి. అందరి మనసులు అలాగే లగ్నమైపోయి అందరూ. అంటే నా పేరు దామగ్రంథి అన్నాడు. అంటే రాజు నకులుడి యొక్క సౌందర్యాన్ని చూసి అన్నాడు, నిన్ను చూస్తే నాకు అలా అనిపించట్లేదు, చాలా దివ్యమైన తేజస్సుతో ఉన్నావు, ఇంద్రుడిలాగో అగ్నిహోత్రుడిలాగో ఉన్నావు, కాబట్టి ఆ పదవి ఎందుకయ్యా, నిన్ను నా ఐశ్వర్యాన్ని రక్షించేవాడిగా వేస్తానన్నాడు. అంటే ఆయన అన్నాడు, నాకొద్దు, ఎవరు ఏ పని చెయ్యగలరో ఆ పనిని స్వీకరిస్తే బాగుంటుంది తప్ప ఎవరో ఏదో ఇస్తానన్నారు కదా అని చెయ్యలేని పనిలోకి వెడితే మొదటికి మోసం వస్తుంది. కాబట్టి చెయ్యలేని పనులు నాకెందుకు ప్రభు, నాకు గుర్రాల గురించి బాగా తెలుసు, నేను అశ్వరక్షకుడనై ఉంటాను, అశ్వశిక్షకుడనై ఉంటాను, నాకు ఆ పదవి ఇప్పించు, నేను ధర్మరాజు గారి దగ్గర పనిచేశానన్నాడు. అని ఊరుకోలేదు మిగిలిన వాళ్ళ. ఎందుకో తెలుసా అండి, నకులుడి ప్రేమ వేరు. కారణం ఏమిటంటే, తండ్రి ఒకడైనా తల్లులు వేరు. కుంతీపుత్రులు ధర్మజ భీమ అర్జునులు, మాద్రీపుత్రులు నకుల సహదేవులు. కాబట్టి భీమార్జునుల మీద ఎంత ప్రేమ ఉందో నకుల సహదేవుల మీద ధర్మరాజు గారికి అంత ప్రేమ ఉండాలని నియమం లేదు, అంత ప్రేమ ఉండక్కర్లేదు. కానీ ఎప్పుడెప్పుడు అవకాశం వచ్చినా అప్పుడప్పుడు భీమార్జునుల కన్నా కూడా నకులుణ్ణే ప్రేమించాడు ధర్మరాజు. ఆఖరికి నలుగురు తమ్ముళ్ళు పడిపోతే కుంతీపుత్రుల్లో నేను బతికున్నాను కాబట్టి మాద్రీపుత్రుల్లో నలుణ్ణి బతికించమని అడిగాడు. అంత ప్రేమ ధర్మరాజు అంటే, ధర్మరాజుకి నలుడంటే, నకులుడంటే. కాబట్టి నకులుడు చెప్తున్నాడు విరాట్ రాజుతో, నేనంటే ఎంత ప్రేమో తెలుసా ధర్మరాజు గారికి. అంటే ఆయన కొలువుకూటంలో నేను పనిచేసినప్పుడు, ఒకప్పుడు అక్కడ పనిచేశానని చెప్పాడు కాబట్టి, ధర్మసుతుండు వించనను దాన తురంగమ శాస్త్ర శిక్షకం కర్మటు చేసి ఆత్మ తురంగములకెల్లను నన్ను యుక్తుగా నర్మిలి నిలిపి ఈగియు ప్రియంబును నా ఎడనాడు నాటికిన్ పేర్మి వహించుచుండ నడపెంతన తమ్ములలోని వానికన్. నన్నెప్పుడూ ఒక సేవకుడిగా, ఒక అశ్వరక్షకుడిగా చూడలేదు ధర్మరాజు. ధర్మసుతుండు వించనను దాన తురంగమ శాస్త్రశిక్షకం కర్మటు చేసి, ఈ గుర్రాలన్నిటినీ ఇలా నడపడం అనేటటువంటిది నాకు ధర్మరాజు గారే నేర్పాడు కాదు. ఆత్మతురంగములు తెలియదు కాబట్టి పుట్టగానే తండ్రి చచ్చిపోయాడు. కాబట్టి విచ్చలవిడిగా ఇంద్రియములు ఎటులాగేస్తే అటు తిరగచ్చు. కానీ నాన్న నువ్వు అలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని నన్ను ప్రయోజకుడిగా చేసిన వాడు ఎవరో తెలుసా? తండ్రి తర్వాత తండ్రిలా నిలబడి మహానుభావుడు ధర్మరాజు చేశాడు. అది మనసులో పెట్టుకుని చెప్తున్నాడు, ఆత్మతురంగములు అంటే తన తురంగములని, తన గుర్రాలని. పైకి ధర్మరాజు గారు తన గుర్రాల్ని ఎలాగ సాకాలో ఆయనే నాకు నేర్పించి ఈ స్థితినిచ్చి నన్ను నా చేత తన గుర్రముల యొక్క శిక్షణ చేయించుకున్నాడు. కాదు కాదు, లోపలర్థం ఏంటి? నన్ను ఈ స్థితిలోకి వచ్చేటట్టుగా తండ్రి లేని వాణ్ణి తండ్రిలా పెంచి పోషించిన మహానుభావుడు నా అన్న. అటువంటి వాడు ధర్మరాజు. కానీ అరణ్యవాసం అజ్ఞాతవాసంలో ఉన్నాడు. మళ్ళీ ఏనాటికి నేను ధర్మజుణ్ణి కలుస్తానో, కాబట్టి ప్రభు నాకు నీ అశ్వములను కాపాడేటటువంటి అశ్వశిక్షకుడుగా ఉండేటటువంటి అదృష్టాన్ని కల్పించు అన్నాడు. సరే, నువ్వు ఏ పదవి కోరుతున్నావో దాన్ని నీకు ఇస్తాను. అలాగని కేవలం నేను గుర్రములనే రక్షిస్తాననుకుంటున్నావేమో, యుద్ధం వచ్చిందో, నీకు ఎవరితోనైనా ఇబ్బంది వచ్చిందో ఆనాడు యుద్ధంలో నా కౌశలం ఏమిటో చూపిస్తాను, ప్రభుత్వాన్ని నీ రాచరికాన్ని కాపాడతాను, అప్పటి వరకు గుర్రాల్ని కాపాడుతుంటానన్నాడు. సరే, నీకు ఏది సంతోషం అనిపిస్తే ఆ పనే చెయ్యి అన్నారు. నలుగురు వెళ్ళిపోయారు. ఇక తమ్ముడు పెద్ద కష్టమండి, నలుగురు వెళ్ళిపోయిన తర్వాత కాబట్టి సహదేవుడు కూడా వెళ్ళిపోతాడు. కానీ సైరంధ్రీదేవి ఆవిడ వెళ్ళడం ఉంది. ద్రౌపదీదేవి వెళ్ళడం అంటే వీళ్ళు వెళ్ళినట్టు విరాట్ రాజు గారి దగ్గరికి వచ్చి అడగడం కాదు.
ఐదుగురు వెళ్ళడం ఒకెత్తు, ఆవిడ వెళ్ళడం ఒకెత్తు. అసలు వెడుతూనే వీళ్ళందరూ తమ తేజస్సుల చేత గౌరవింపబడ్డారు, ఆవిడ అందం చేత అవమానింపబడింది. ఆ ఘట్టం ఏమిటో ఎంత హృదయంగా తిక్కనగారు తీసుకొచ్చారో, ఆవిడ పాతివ్రత్యం ఏమిటో రేపు సహదేవుడితో మొదలుపెట్టి ఆ సైరింధ్రిగా తల్లి ద్రౌపదీదేవి వెళ్ళినటువంటి ఘట్టాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాను. నిన్నటి రోజు ఉపన్యాసం పూర్తి చేసే సమయానికి పాండవులలో ధర్మరాజు, నిన్నటి రోజు ఉపన్యాసం పూర్తి చేసే సమయానికి పాండవులలో ధర్మరాజు, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు నలుగురు కూడా విరాటరాజు గారి యొక్క కొలువు కూటమునందు తమకు తమకు తగినటువంటి పదవులను అధిష్ఠించడానికి అవకాశాన్ని పొంది ఉన్నారు. ఇవాళ సహదేవుడితో మనం కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాం. సహదేవుడు పాండవులలో చిట్ట చివరివాడు, మాద్రీసుతుడు. ఆయన విరాట్రాజు గారి యొక్క సభాప్రవేశం చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఒక్కొక్కరు సభాప్రవేశం చేసేటప్పుడు ఉండేటటువంటి పరిస్థితిని గురించి మీకు నేను ప్రతి ఘట్టంలోనూ వివరించి ఉన్నాను. సహదేవుడు ప్రవేశిస్తున్నటువంటి సమయంలో ఆయన వంక అందరూ ఆశ్చర్యంగా చూడడం ఒక కారణం. ఎందుచేత అంటే ఆయన తేజస్సే, తేజస్సు తప్ప మరొకటి కారణం కాదు. ఆయన చంద్రుడి యొక్క కాంతి ఎంత సౌమ్యంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో అంత చక్కటి స్వరూపం ఉన్నవాడు. కేవలం చంద్రుడిలా శాంత స్వభావం ఒక్కటే కలిగిన వాడు కాదు, అగ్నిహోత్రుని వంటి తేజస్సు కూడా ఉన్నవాడు. రెండు పరస్పర విరుద్ధమైనటువంటి కాంతులు ఏకకాలమునందు ఒకరి ఎందు భాసిస్తుండగా ఆయన సభలోకి నడిచి వస్తున్నటువంటి సన్నివేశాన్ని చూసినటువంటి సభలో ఉన్న పౌరులు ఆశ్చర్యచకితులై చూస్తున్నారు. అందరూ ఆయన్ని చూస్తుంటే ఇప్పుడు ఆయన సిగ్గుపడ్డాడు అన్నారు. ఇది ఇప్పటి వరకు ఎవరి విషయంలోనూ అనలేదు, కానీ ఆయన విషయంలో సిగ్గుపడ్డాడు అన్నారు. ఎందుకు సహదేవుడు సిగ్గుపడ్డాం అంటే భయముతో కూడిన సిగ్గు కలిగింది. భయం ఎందుకు కలగాలి అంటే ఒక్కటే కారణం, పాండవులలో నేను చిన్నవాణ్ణి, నాకన్నా పెద్దవాళ్ళు, నాకన్నా బలవంతులు, నాకన్నా మహాపురుషులైనటువంటి వాళ్ళు ఈ సంవత్సరం అజ్ఞాతవాసం జాగ్రత్తగా గడిచిపోవడానికి వీలుగా ఎటువంటి పథక రచన చేసి ఉన్నామో ఆ పథక రచనకి అనుగుణంగా విరాట్ రాజు గారి కొలువులో స్థానములను సంపాదించుకుని ఉన్నారు మిగిలిన నలుగురు. మిగిలిన వాడను నేను ఒక్కడని. ఇప్పుడు నేను కాని కొలువు సంపాదించుకోలేకపోతే తమ్ముడు ఎటుపోతే మనకే అని ఊరుకునే వాళ్ళు కారు పైనున్న అన్నలు. ఇప్పుడు వాళ్ళ యొక్క అజ్ఞాతవాసానికి భంగపాటు వస్తుంది, చాలా ఇబ్బంది వస్తుంది. కాబట్టి తను ఎలాగైనా ఇప్పుడు ఆ కొలువు సాధించుకోవడంలో కృతకృత్యుడు కావాలి. ఇది లోపల ఉన్న భయం.
అయితే మీరు ఒక మాట అడగచ్చు, చిన్నతనం ఏమిటండి, సహదేవుడు చిన్నవాడు చిన్నవాడు, అన్నయ్యలు వెళ్ళిపోయారనేటటువంటి ఆ చిన్నతనంతో కూడిన భయం ఉందని మీరు అంటున్నారు కదా. చిన్నతనం అనడానికి ఇంకా చిన్నపిల్లవాడు ఏం కాదుగా, పెద్దవాడు అయ్యాడుగా, అంతకుముందు ఎన్నో దండయాత్రలు చేసి వచ్చాడుగా, పైగా ద్రౌపదిని వివాహం చేసుకున్నాడు, ఇతర కాంతల్ని వివాహం చేసుకున్నాడు, సంతానాన్ని కన్నాడు, అంటే ఒక పరిణతిని పొందినవాడేగా. మరి ఇంకా చిన్నతనం ఏమిటి, ఇంకా చిన్నతనంతో కూడిన సిగ్గేమిటి? మీరు అక్కడ ఒక విషయాన్ని గమనించవలసి ఉంటుంది జాగ్రత్తగా. 10 మంది మందు న్యూనతాభావంతో పొందేటటువంటి చిన్నతనం వేరు, తన మీద సమర్థులైనటువంటి పెద్దవాళ్ళు ఉండడం వల్ల మిగిలిపోయిన చిన్నతనం వేరు. ఈ రెండిటికి తేడా ఉంటుంది. న్యూనతాభావంతో కూడిన చిన్నతనం కొంతమందికి ఉంటుంది, అది ఒక రోగం, అలా ఉండకూడదు మనిషి. నేనెంతటి వాడినండి, నేనేం పనికొస్తానండి, వాళ్ళల్లోకి వెళ్ళడానికి నాకు ఏం అర్హత ఉందండి, అలా నేను ఏమని వెళ్ళనండి, నేను ఎంతటి వాడినండి, ఎప్పుడూ తాను వెనకపడిపోయి తాను ఎందుకో పనికి మాలిన వాడిని అన్న భావనతో ఉంటుంటారు. అతి చొరవ మంచిది కాదు, అలాగని అలా దాక్కునే స్వభావము మంచిది కాదు. అది న్యూనతాభావంతో కూడినటువంటి చిన్నతనం తనకి తాను ఆపాదించుకున్నది. అది కాదు సహదేవుని యందు ప్రకాశించేది. సహదేవుని యొక్క చిన్నతనం తన ముందు సమర్థులైన పెద్దవాళ్ళు ఉండడం వల్ల ఉండిపోయిన చిన్నతనం. అంటే ఇది ఎలా ఉంటుందంటే, లబ్ధప్రతిష్ఠుడైనటువంటి వ్యక్తి ఇంటికి యజమానిగా ఉన్నాడు అనుకోండి, ఆ ఇంట్లో కొడుకు చాలా పెద్ద అధికారి, చిన్న చిన్న అధికారి ఏం కాదు, ఆయన దగ్గర కొన్ని వేల మంది పనిచేస్తున్నారు, అంత పెద్ద అధికారి. కానీ తండ్రి లబ్ధప్రతిష్ఠుడు, అపారమైనటువంటి కీర్తి గణించినటువంటి వాడు. ఈయనది కేవలం అధికారం, అధికారం వల్ల నమస్కారం ఈయనకి. ఆయనది అలా కాదు, ఆయన కనబడితే చాలు నమస్కారం, ఆయన తేజస్సుకి నమస్కారం, ఆయన విభూతికి నమస్కారం, ఆయన అనుష్ఠాన బలానికి నమస్కారం. కాబట్టి ఇప్పుడు ఆయన కీర్తి వేరు, కొడుకు కీర్తి వేరు. కాబట్టి వచ్చే వాళ్ళందరూ కూడా ఎవరి కోసం వస్తారంటే ఆ ఇంట ఇచ్చే ప్రతి శుభలేఖ తండ్రి గారి పేరు మీదే ఇస్తారు, కొడుకు పేరు మీద ఇవ్వడం ఏమి ఉండదు, అన్నీ తండ్రి పేరు మీదే. కొడుకు కూడా ఏ నిర్ణయం చెయ్యవలసిన అవసరం ఏమి ఉండదు. తండ్రి గారు పెద్దవాడు, మహాప్రాజ్ఞుడు, గొప్ప అనుభవశాలి, యుక్తాయుక్త విచక్షణ నెరిగినవాడు, ఆయన చేసే నిర్ణయానికి తిరుగుండదు. కాబట్టి ఎప్పుడు ఆయనే నిర్ణయం చేస్తాడు. వీళ్ళింటికి మీరు వెళ్ళండి, మనం వస్తున్నామని చెప్పాను, నువ్వు కోడలు కలిసి వాళ్ళింటికి వెళ్ళి రండిరా ఒకసారి అంటాడు. ఇదిగో ఈ 1000 రూపాయలు పట్టుకెళ్ళి చదివించండి అంటాడు. చదివించండి అంటే వాళ్ళ పేరు మీద ఉండదు చదివింపు. ఆయన వచ్చారు అంటే గుర్తింపు ఎవరి వల్ల అంటే ఫలానా వాళ్ళ అబ్బాయి, ఫలానా వాళ్ళ అబ్బాయి వచ్చాడంటారు. ఆయన ఎంత కీర్తి గణించి ఉండనివ్వండి, ఆయన ఎంత అధికారంలో ఉండనివ్వండి, ఆ పిలుపు దేంతో కలుస్తుందంటే లబ్ధప్రతిష్ఠుడైన తండ్రి ఉన్నాడు, అందుకని ఆయన కొడుకు వచ్చాడంటారు.
ఆయన కోడలు వచ్చిందంటారు, ఆయన భార్య వచ్చారంటారు. ఇప్పుడు ఏమైపోతుందంటే ఆ చదివింపు కూడా ఎవరి పేరు మీదంటే మహానుభావుడు ఆయన పంపించాడు రా అంటారు. ఆయన పంపించినటువంటి వస్త్రం నాన్న నీకు ఇది ఆశీర్వచనం కట్టుకో అంటారు. తెచ్చినవాడు ఏమిటి అంటే ఒక దూత వంటి వాడు అంతే. ఆయన కొడుకు అవ్వడం ఆయన అదృష్టం యథార్థానికి తప్ప కీర్తి అంతా ఎటువైపు నుంచి అంటే తండ్రి వైపు నుంచే. ఈ పెద్దరికం ఇంట్లో ఉంటే కొడుకుకి షష్ఠి పూర్తి వచ్చినా సరే చిన్నతనమే ఉంటుంది. ఏ చిన్నతనమో మీరు అర్థం చేసుకుని ఉంటారు. తండ్రి గారి గౌరవాన్ని అర్థం చేసుకుని తండ్రి అలా గౌరవింపబడడం అత్యంత ప్రీతితో అంగీకరించి మసలుకున్న కొడుకు. ఎన్నాళ్ళకి ఆయనదేనేంటంటే పెద్దరికం, ఎన్నాళ్ళు మా నాన్నగారికి 75 ఏళ్ళు వచ్చాయి, ఇంకా నా పేరు మీద ఇవ్వాలి కాబట్టి ఆయన రాగలరా ఏమన్నా నా అస్తమానం అన్ని పెళ్ళిళ్ళకి, ఏదో ఎంత కీర్తివంతుడైతే మాత్రం అక్కర్లేదు నా పేరు మీద ఇవ్వండి అనేవాడును అలా మాట్లాడే కోడలు కాదు. ఒకవేళ ఎవరైనా తెలియక ఈయన పేరు రాస్తున్న తప్పు, మా మామయ్య గారి పేరు రాయండి అని చెప్పేటటువంటి సంస్కారం ఉన్న కుటుంబం. ఇప్పుడు వాళ్ళంతట వాళ్ళకు ఒక నిర్ణయం చేయడం, వాళ్ళంతట వాళ్ళకి ఒక సమస్యని పరిష్కరించుకోవడం తెలీదు. ఏదైనా ఒక సమస్య వచ్చింది అనుకోండి, మామయ్య గారు రానివ్వండి అడుగుదాం. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే రాత్రి మామయ్య గారు వస్తారు, కోడలు మామయ్య గారిని అడుగుతుంది, కొడుకు నాన్నగారండి అడిగిందా మీ కోడలు? అడిగిందిరా చెప్పాను. ఏం చెప్పారే నాన్నగారు? ఇలా చెప్పారు. సరే నాన్నగారు అలా చెప్పారు కదా చేసేయి. ఇప్పుడు కొడుకుకి ఆలోచించడం అన్న అలవాటు ఏమి ఉండదు కొత్తగా. అలాంటి వాడికి అకస్మాత్తుగా తండ్రి గారు ఏదో ఊరెళ్ళారనుకోండి, ఓ పని చెయ్యాల్సి వచ్చిందనుకోండి, ఒక ఏదో చాలా ముఖ్యమైన పని ఇప్పుడు తాను స్వతంత్రంగా చేయవలసి వచ్చింది, అలవాట్లేని పెద్దరికం వచ్చింది. ఇప్పుడు మీరు గమనించారా లేదో, తను నిలబడడం తనకి తానుగా నిలబడాలి. ఇప్పుడు చెయ్యి వేసుకోవడానికి ఊంచుకోవడానికి అవకాశం లేదు, ఆయన పేరు చెప్పుకు బతకడానికి లేదు. ఇప్పుడు తనకి తానే ప్రకాశించాలి. ఈ ప్రకాశించడంలో ఏమైనా తేడా వచ్చిందనుకోండి, అది ముందున్న పెద్దవాళ్ళని చాలా ఇబ్బంది పెట్టేసేది అనుకోండి. ఇప్పుడు ఆ చిన్నతనం మరింత బయటికి వచ్చేస్తుంది. అయ్యి బాబోయ్ ఏమిటో మనకు అలవాట్లేదు, ఇప్పుడు ఎలాగో ఏమిటో, నాన్నగారు చూస్తే ఊళ్ళో లేరు, నాన్నగారి పేరు చెప్పడానికి వీల్లేదు ఇక్కడ, ఎలాగో ఏమిటో అన్న తడబాటు వచ్చిందనుకోండి. ఆ తడబాటు వస్తూనే అన్నీ నాన్నగారు చూసుకునేవారు, మనకేమో ఇవన్నీ తెలియవు, ఏమీ లేదు, నాన్నగారు ఉంటే గొడవ వదిలిపోయేది, నాన్నగారు లేరు, నాన్నగారు సెల్ మోగదు, నాన్నగారు ఎక్కడో కేదార్లో ఉన్నారు, అక్కడేమో సెల్ ఫోన్స్ పనిచేయవు, ఎలా ఇప్పుడు ఎలా ఇప్పుడు అని వేళ్ళు విరిచేసుకుంటాడు. అలా నేను ధర్మరాజు గారి తమ్ముండని చెప్పుకుని వెళ్ళిపోవడానికి లేదు. మా అన్నయ్య గారు వచ్చారండి అందుకు నేను వెనకాల వస్తున్నానని వెళ్ళిపోవడానికి లేదు. తనంత తాను తన ప్రతిభతో విరాట్ రాజు గారి కొలువులో ప్రవేశించాలి. ఏమిటి తనకున్న ప్రతిభ? మంచి విలుకాడు, గొప్ప సుక్షత్రియుడు, అది చెప్పడానికి లేదు. ఏమని చెప్పాలి? తనకి ఎంత గొప్ప లక్షణం ఉందో అది పక్కన పెట్టి అంత హీనమైంది చెప్పాలి.
ఏమిటి అంత హీనమైంది? నాకు ఆవు దూడల్ని కాయడం వచ్చని చెప్పాలి. అంటే వేరొక మాటలో చెప్పాలంటే పశువుల కాపరి. పశువుల కాపరి అనేటటువంటి దానికి బుద్ధి వైభవము ఎంత మాత్రమూ అవసరము లేనివాడు. అలాగని నా ఉద్దేశ్యంలో అసలు దానికి ఏమీ తెలియనక్కర్లేదండి అని నేను ప్రతిపాదించక్కర్లేదు. కొన్ని తెలిసి ఉండొచ్చు కూడా పశువుల విషయంలో. ఇది సహదేవుడు పొందినటువంటి చిన్నతనం, ఇది సహదేవుడి యొక్క భయం. ఈ భయం, ఈ తొట్టుబాటు, ఇంతమంది నన్ను చూస్తున్నారు, ఇంతమంది నన్ను చూసేటప్పుడు చూస్తున్నవాడు ఎవరున్నాడు ఎదురుగుండా? భీముడు వంటశాలలో గడిపాడు, అర్జునుడు అంతఃపురంలో గడిపాడు, నకులుడు గుర్రాలశాలలో గడిపాడు, పక్కన కూర్చుని చూస్తున్నవాడు ధర్మరాజు గారు ఉన్నాడు. ఇప్పుడు ఆ అన్నగారంటేనే వీళ్ళందరికీ భయము, భక్తి, గౌరవం. ఆయన గౌరవం నిలబడాలి. ఆయన ఆ తమ్ముడు నేను చెప్పినట్టు నడుచుకుని చక్కగా కొలువులోకి చేరగలిగాడు అని అనిపించుకోవాలి. దానికి తోడు పక్కన రాజు ఉన్నాడు, ఆయన్ని మెప్పించాలి. అందరూ తన తేజస్సును చూసి అనుమానపడుతున్నారు. అంతమంది చూసే కొద్దీ తను సాధించవలసిన విషయంలో తడబాటు వస్తుంటుంది కదా. పైగా సహదేవుడికి ఈ ప్రత్యేకమైన సన్నివేశంలో వచ్చిన అగ్ని పరీక్ష ఏమిటో తెలుసా అండి? పరీక్షలన్నీ ధర్మరాజు ఎదుర్కొంటాడు, పరీక్షలన్నీ భీముడు ఎదుర్కొంటాడు, పరీక్షలన్నీ అర్జునుడు ఎదుర్కొంటాడు, కాకపోతే నకులుడు ఎదుర్కొంటాడు. అసలు సహదేవుడు అనేటటువంటి వాడు 10th batsmen. ఆయన స్కోర్ చేస్తాడని పెద్ద ఊహ చేయవలసిన అవసరం ఏముంటుంది? ఏదో వస్తాడు, వెళ్ళిపోతాడు. 10th batsmen వచ్చేసాడు, ఇంకొక 90 రన్స్ చేయాలంటే మనం టీవీ కట్టేసి వెళ్ళిపోతాం కదా, తప్ప ఏదో అద్భుతం జరిగిపోతుందని ఊహించం మనం. అలాంటి వాడు సహదేవుడు. అంటే నేను తక్కువ వాడని కూడా చెప్పట్లేదు, ఆయన గొప్ప విలుకాడు, సమర్థత కలిగిన వాడు. కానీ ఇత పూర్వం ఎప్పుడు తనంత తానుగా ఒక సమస్యని ఎదుర్కోనటువంటి వాడు. ఇటువంటి వాడు ఇప్పుడు ఏమైందంటే తన ముందు నలుగురు ముందు వెళ్ళారు. ఆ నలుగురిని చాలా ఆశ్చర్యంగా చూశారు. అది ఒకే రోజు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మొదటివాడు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందంటే పర్వాలేదు, ధర్మరాజు గారిని చూసినప్పుడు అబ్బా అంత తేజోవంతుడండి అన్నారు, అయిపోయింది. భీముడు వచ్చినప్పుడు అబ్బా ఎంత రౌద్ర తేజస్సు అన్నారు, అయిపోయింది. అర్జునుడు వచ్చినప్పుడు ఇదేమిటి ఇలా ఉన్నాడు అన్నారు, అయిపోయింది. నకులుడు వచ్చినప్పుడు ఈ అందం ఏమిటన్నారు, అయిపోయింది. ఇలా అస్తమానం ఒకటి తర్వాత ఒకటి ఇంత తేజోవంతుడు వచ్చేస్తుంటే ఏమిటంటే వరుసగా ఇలా వచ్చేస్తున్నారన్న అనుమానం బాగా పెరుగుతుంది ఐదో వాడి దగ్గరికి వచ్చేప్పటికి. కాబట్టి ఇప్పుడు చిన్నవాడై పెద్ద సమస్యను ఎదుర్కొన్నాడు. ఎందుకని పెద్దవాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిన వాళ్ళు మా అన్నయ్య గారేనండి అని చెప్పేసేయగలిగితే గొడవే లేదు, గడప దాటేస్తాడు. కానీ చెప్పడానికి లేదు. పెద్ద ఆయన ఎదురుగుండా కూర్చున్నాడు. ఇంతకు ముందు ఎప్పుడు ఆయన అలా సమస్య పెట్టింది లేదు. ఇప్పుడు మీ అంతటా మీరు కృతకృత్యులు అవండి అని చెప్పి ఆయన కూర్చున్నాడు. ధర్మరాజు గారు వెళ్ళిపోయి. ఇప్పుడు ధర్మరాజు రాజు ఇద్దరూ సంతోషించేటట్టుగా తాను కొలువులోకి వెళ్ళాలి. భయం ఉంటుందా ఉండదా? ఉంటుంది. మీరు ఒక పాత్రని అర్థం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆయన ఏదో భయపడ్డాడో అన్న మాటని అలాగే చదివేసుకుని పుస్తకం మూసేయకూడదు. తిక్కనగారి కవిత్వంలో ఉండే గొప్పతనం ఏమిటంటే నాటకీయత. నాటకీయత అంటే ఏది వాక్య నిర్మాణం చేత ఒక వాక్యాన్ని రాసి చూపిస్తే అర్థమవుతుందో దాన్ని బాగా మనసులో చూడగలిగినటువంటి వాడికి పాత్ర మనసులో పడుతున్నటువంటి దిగులు వలన వ్యక్తమైనటువంటి భావనతో కూడిన పాత్రని మీ కళ్ళ ఎదుట అసలు మీరు ఇలా పుస్తకం తీయగానే రంగస్థలం మీద అవనిక పైకెత్తి నాటకం ప్రారంభమైనట్టుగా ఒక నాటకీయ చిత్రణ చేస్తాడు ఆయన. ఆయన కవిత్వానికి ఉన్న గొప్పతనం అది. కాబట్టి ఇప్పుడు కేవలం సహదేవుణ్ణి ప్రవేశపెట్టట్లేదు విరాట్రాజు గారి కొలువులోకి. ఎంత గొప్ప పరీక్షను ఎదుర్కొంటున్న సహదేవుడు వస్తున్నాడో మీరు గమనించాలి. వస్తున్నవాడు ఎక్కువగా నోరు విప్పి చెప్పవలసిన అవసరం లేని రీతిలో వచ్చాడు. ఎలా? ఒకవైపు దూడలని పట్టుకుని దూడల్ని కట్టేటటువంటి పలుపులన్నీ వేసుకున్నాడు. ఓ పెక్క పెద్ద పెద్ద పశువులన్నింటినీ కట్టేటటువంటి పలుపులు వేసుకున్నాడు. దూడల్ని కట్టేటటువంటి పలుపును ఆవుని కట్టే పలుపు ఒకలా ఉండవు, అది లావుగా ఉంటుంది, ఇది చాలా సన్నగా ఉంటుంది. దాని మెడకి వెయ్యాలి, ముక్కుకు తాడెయ్యాలి, ముందు రెండు కాళ్ళకి బంధనం వేసి నించోబెట్టాలి అవసరమైతే. దూడకి ఓ కాలుకి తాడు కడితే చాలు, అలా పడి ఉంటుంది. ఎందుకంటే దానికి ఇంకా పెద్దగా అటు ఇటు వెళ్ళిపోవడం కొంచెం భయంతో కూడుకుని ఉంటుంది. అందుకని ముక్కుతాడు అవి వేయవలసిన అవసరం ఉండదు. ఆవు మీద పడితే భయం, దూడ చెంగు చెంగున గంతులేస్తే సంతోషం కదండి. దూడలు చెంగు చెంగున ఆడితేనే మనకి సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దూడల్ని పట్టుకునే పలుపులు ఒక పక్కన వేసుకున్నాడు, ఆవుల్ని ఎద్దుల్ని కట్టే పలుపులు ఒక పక్కన వేసుకున్నాడు, ఒక పెద్ద తాడు కూడా ఒకటి చుట్ట చుట్టి మొలక కట్టుకున్నాడు. అంటే ఈ తాడెందుకు అంటే ఈ ఆవులతోటి దూడలతోటి పనిచేసేటటువంటి వాళ్ళకు ఉండే లక్షణం ఏమిటంటే అవసరమైతే ఇన్ని పలుపులు కావాలి అని ఉండదు, అన్ని ఆవుల్ని కలిపి ఒక త్రాట కట్టగలిగిన లక్షణం ఉంటుంది. మీరు చూడండి, ఈ పెద్ద పెద్ద కాలేజీల ముందు సైకిల్ పార్కింగ్ ఉంటుంది. ఇంత సైకిల్ పార్కింగ్ ఉన్నప్పుడు ప్రతి సైకిల్కి తాళం వేశారా అని చూడరు. ఓ పెద్ద ప్లాస్టిక్ తాడు ఒకటి పట్టుకొచ్చి అన్ని సైకిళ్ల చక్రాల్లోంచి ఎక్కించేసి ముడేసుకుని ముడి దగ్గర ఆయన కూర్చుంటాడు. ఇప్పుడు ఏ సైకిల్ కూడా పెరికినా రాది, ఆ తాడు ఆ ముడి అక్కడ ఉంటుంది. సైకిళ్ళు కదిలి ముడి కదిలితే ఆయన గబుక్కుని వస్తాడు కర్రట్టుకుని, ఎవరు లాగుతున్నాడు సైకిల్ అని. అలా ఒక్క త్రాటితో అవసరమైతే అన్నింటి కాళ్ళకి వేసి ఆ చివర కట్టి ఇవన్నీ మేత మేసేటట్టు చూసుకోగలగాలి. అందులో ఒక పెద్ద తాడు ఒకటి పెట్టుకున్నాడు. పెట్టుకుని ఒక పాగా ఒకటి చుట్టుకుని అచ్చు పశువుల కాపరిలాగే వచ్చాడు. పశువుల కాపరిలా రావడం తేలిక, పశువుల కాపరిలా మాట్లాడడం కష్టం. ఎందుకో తెలుసా అండి? నోరు విప్పితే ఏది మాట్లాడాలో తెలుసా? పశువుల కాపరి భాషే మాట్లాడాలి. ఎందుకంటే నేను నిన్నే ఒక ప్రత్యేకమైన అవసరం నిమిత్తం నేను ఒక ఆవు దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది. ఆవు దగ్గరికి అంటే ఒక ఆవు కొరకు వెళ్ళవలసి వచ్చింది. ఆయన్ని ఏమండి ఇది పొదుగు ముట్టుకుంటే తంతోందే ఆవు అంటే ఆయన చమత్కారమైన మాట ఒకటి అన్నాడు. అంటే ఆ లక్షణం, ఆ నైపుణ్యం ఉన్నవాళ్ళు అలా మాట్లాడతారు. దానికి కితకితలు ఉన్నాయండి ఇంకా అన్నాడు. అంటే కితకితలు ఉండడం ఏమిటి అంటే ఆయన అన్నాడు చాలా చమత్కారమైన మాట అన్నాడు. ఇది తొలిచూలు, ఇది 8 నెలల ఆవు, ఇది చూలుతో ఉంది, ఇంకా ఈనలేదు. దీని చనుకట్టు ఎవరు ముట్టుకున్నారు ఇంతకుముందు? ఎవరు ముట్టుకోలేదు. అవసరం ఎందుకుంటుంది? ఒకసారి ఆవు ఈనితే దాని దూడ మొట్టమొదటిసారి వెళ్ళి దాని యొక్క ఆ పితుకుల్ని చప్పరిస్తుంది తప్ప ఇప్పటి వరకు దాని శిరము తాకిన వాడు లేరు, దాని చనుకట్టు ముట్టుకోలేదు. ముట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు చూడుతో ఉంది అని దాని యొక్క లక్షణం తెలుసుకోవడానికి చనుకట్టు ముట్టుకుంటే తంతుంది, ఎందుకంటే కితకితలు ఉన్నాయన్నాడు. చెప్పేటప్పుడు వాళ్ళ మాట ఒకలా ఉంటుంది. నేను ఇప్పుడు మాడిన మాటలన్నీ ఒక గొల్లవాడు మాట్లాడేవి. ఏం నాయుడు గారు ఎక్కడున్నారు సభలో? వాళ్ళ మాట తీరు ఒకలా ఉంటుంది. ఆయన అన్నాడు, ఎందుకంటే అలా బెదురుతోంది అంటే మీరు కొత్త బట్టలు వేసుకున్నారు కదా అన్నాడు. అంటే కొత్త బట్టలు ఏం కావే ఇవి. కొత్త బట్టలు అంటే మేము రోజు ఏ బట్టలు వేసుకు తిరుగుతామో అలాంటివి కాకుండా గళ్ళ చొక్కాలు, ప్యాంట్లు, చొక్కాలు, బూట్లు ఇవన్నీ వేసుకుని కారు వేసుకుని అక్కడ దిగితే అది ఏమిటో కొత్త వాళ్ళు, ఈ రంగు బట్టలు ఏమిటి, ఈ బెల్ట్లు ఏమిటి, బూట్లు ఏమిటి, వీళ్ళు ఏమిటి, ఎందుకు వచ్చారు అని దానికి ఒక బెదురు. అంటే కొత్త బట్టలు చూసి బెదిరింది అన్నాడు. గొల్లవాడిగా ఉండడం కాదు, గొల్లవాడిగా వేషం కట్టడం తేలిక. మిగిలిన గొల్లవాళ్ళు చూస్తూ ఉండగా అవసరమైతే ఇతనికి ఏ పాటి తెలుసాయా అని అడిగాడు అనుకోండి, ఓ గొల్లవాడు వచ్చి అడిగితే అతనికి తగినట్టు మాట్లాడాలి, గొల్ల భాష రావాలి. ఇందులో కృతకృత్యం గొప్ప. ఏ అంతకుముందు ఎక్కడైనా షార్ట్ టర్మ్ కోర్సు నేర్చుకున్నాడేంటి సహదేవుడు? ఏమీ లేదు. కానీ ఆ పరిస్థితిలో నెగ్గడానికి కావలసిన రీతిలో మాట్లాడాలి. పెద్ద ప్రతిబంధకం ఎక్కడొస్తుందంటే చూడ్డానికి అలాగే ఉంటే గొడవ లేదు, ఇచ్చేస్తారు ఆ పదవి. అలా ఉండడు, పెద్ద తేజస్సుతో ఉంటాడు. నేను ఆయన అన్నాడు వస్తూనే, మహానుభావ, నేను ఆవుల్ని బాగా కాస్తాను, నేను ఇత పూర్వం ధర్మరాజు గారి యొక్క గోసంపదనంతటినీ కూడా రక్ష చేస్తూ ఉండేవాణ్ణి.
ఆయన ఇప్పుడు అరణ్యవాసానికి వెళ్ళిపోయి అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయారు. అందుకని నేను కూడా కొలువు వదిలి ఇలా బయటికి వచ్చేసాను. నాకు ఆవుల యొక్క స్థితిగతులన్నీ తెలుసు. ఒక ఆవుని చూడగానే దాని వయసు చెప్పగలను, అది ఎన్ని పాలిస్తుందో చెప్పగలను, అది ఏ రోగంతో బాధపడుతోందో చెప్పగలను. అన్నిటిని మించి ఉంగిడి, తిక్క, అదురు అని మూడు రకాల రోగాలు ఉంటాయట ఆవులకి. ఆ ఉంగిడి, తిక్క, అదురు అనేటటువంటి మూడు రోగాలు ఆవులకి వస్తున్నాయా వస్తాయా అన్నది పసి.